హాయ్ హలో అండి, welcome back to our channel VikkY ldeas and vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. వెరీ సారీ అండి, వీడియోస్ అయితే 2 రోజులు లేట్ అయిపోయాయి.
అసలు
నేను అనుకోలేదు వీడియోస్ లేట్ అవుతాయని, సిచ్యువేషన్ అలా ఉంది. మరి ఇది వచ్చేసి మొన్న ఈవినింగ్ టైంలో పిల్లల్ని తీసుకొని క్యాంటీన్కి వెళ్ళాను. అసలు ఫుల్ రష్ ఉంది, నాకు తెలియనే తెలియలేదు. అయితే నేను వెళ్ళింది ఎందుకంటే మామూలుగా చాకోస్ ఉన్న బిస్కెట్స్ అయితే అయిపోయాయి. పిల్లలు నేను కొన్నే తీసుకొచ్చానమాట, తింటారో లేదో అని చెప్పి. ఇక వాళ్ళైతే తెచ్చినప్పటి నుంచి అందులోనే మూతి పెట్టి కథం కథం చేశారనమాట. అందుకే ఇక ఈ చాకోస్ బిస్కెట్స్ తీసుకొద్దామని చెప్పి నేనైతే పిల్లల్ని తీసుకొని క్యాంటీన్కి బయలుదేరుతున్నాను.
మామూలుగా
క్యాంటీన్కి అయితే ఫస్ట్ తారీఖు లోపే సామాన్ అయితే వస్తుంది. ఇక సామాన్ వచ్చిన వెంటనే ఫుల్ లైన్ ఉంటుందన్నమాట. అప్పుడు మనం ఇద్దరు పిల్లల్ని తీసుకొని క్యాంటీన్కి వెళ్ళాలంటే అసలు కష్టమైపోతుంది. ఎందుకంటే సామాన్లు చాలా ఉంటాయి కదా, పిల్లలు ఎక్కడ వాటిని ఖరాబ్ చేస్తారో లేదంటే అసలు కదలడానికి అసలు ఉండదన్నమాట. ఎందుకంటే చాలా రష్ ఉంటారు. ఇక అందుకే నేను మ్యాక్సిమం ఎవరు లేని టైంలో లేదంటే మార్నింగ్ టైంలో వెళ్తూ ఉంటాను. క్యాంటీన్స్ అయితే ఎక్కువగా మార్నింగ్ 10 to 12:30 వరకు ఉంటుంది. మళ్ళీ ఈవినింగ్ టైంలో 4 to 8 వరకు అయితే ఉంటుందన్నమాట. ఇక నేను ఇప్పుడు ఈవినింగ్ టైంలో పిల్లల్ని తీసుకొని వెళ్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అవుతున్నట్టుంది. ఎవ్వరూ లేరు చూడండి, ఫుల్గా ఎండ కొడుతుంది. నైట్ టైంలోనేమో వర్షం పడుతుంది, మార్నింగ్ టైంలోనేమో ఫుల్గా ఎండ కొడుతుంది. చూడండి, ఇక మేము క్యాంటీన్కి అయితే వచ్చేసాము. మా పిల్లలు వీటి కోసం గోల చేస్తారు, చెరొకటి పట్టుకొని లోపలికి వస్తారనమాట. వాళ్ళేమో ఏమైనా అంటారేమో అని చెప్పి నాకు భయమేస్తుంది. మేము వెళ్ళాము, ఫుల్ సామాన్ ఉంది, కానీ పబ్లిక్ అయితే చాలా తక్కువగా ఉన్నారు. ఎందుకో మరి తొందరగా వచ్చింది ఈసారి సామాను. క్యాంటీన్ ఫుల్గా కనిపించిన తర్వాత ఏది కొనకున్నా సరే తక్కువలో తక్కువలా ఒక 1500 బిల్లు వరకు అయితే నేను చేస్తూ ఉంటాను. ఏది కొనొద్దు ఏది కొనొద్దు అనుకుంటాను, అదొకటి అదొకటి వేసేసరికి ఖచ్చితంగా బిల్లు అయితే వాచిపోతుందనమాట. పైసలు లేని టైం ఇది అసలు మాకు. అయినా సరే చూడండి ఎన్ని సామాన్లు తీసుకున్నానో. బిస్కెట్స్ అయితే కొన్ని తీసుకున్నాను అనమాట. అక్కడ రస్క్ కనిపించింది. క్యాంటీన్లో రస్క్ అయితే అసలు రాదు, ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. సరే ఇక మా బావ తింటాడు కదా అని చెప్పి ఒక రస్క్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. మళ్ళీ కొంచెం అటు ఇటు వచ్చానో లేదో ముంగ్దాల్ అయితే కనిపించింది. ఈ మధ్య మా పిల్లలు ముంగ్దాల్ కావాలని చెప్పి ఊకే అడుగుతున్నారని చెప్పి ఇక 2 ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. ఇక బిస్కెట్స్ అయితే మా రిత్విక్కి లంచ్ బాక్స్లో పెడతాను. ఇక జీలకర్ర కూడా తీసుకున్నాను అనమాట. కొంచెం అటు వచ్చానో లేదో సోయా బీన్స్ అంటారు కదా, మన సైడ్ మిల్ మేకర్స్ అంటారు, సో అవి తీసుకున్నాను. మిల్ మేకర్స్ ఇక్కడ చాలా రేటు ఉంటుందండి, హెల్త్కి బాగా మంచిదని చెప్పి హిందీ వాళ్ళు అయితే బాగా తింటారనమాట. ఇక మేము కూడా తింటాము, అందుకోసమని ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇక కొంచెం అటు సైడ్ వెళ్ళానమాట, ఇంకా ఏమైనా ఉన్నాయా అని చెప్పి. అసలు ఇవన్నీ తీసుకుంటానని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చూడండి మా వాళ్ళు అయితే ఈ కప్ కేక్స్ చూసి అస్సలు వదలట్లేదు. మెయిన్గా నేను సర్ఫ్ కోసం వచ్చానమాట.
టైడ్ సర్ఫ్ ప్యాకెట్ మేము వాడతాము. ఇది కొంచెం క్యాంటీన్లో తక్కువ రేట్కి వస్తుంది, అందుకే ఈ సర్ఫ్ ఉన్నప్పుడు మాత్రమే మేము తీసుకుంటాం అనమాట. ఇక్కడ చూడండి ఫేస్, ఇదేదో ఫేస్ ప్యాక్ అంట మరి. సరే నా ఫేస్ మొత్తం బ్లాక్ అయిపోతుందని చెప్పి అదొక ప్యాకెట్ కూడా తీసుకున్నాను. ఇక చూడండి ఈ ఆయిల్ డబ్బాలు ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి ఏమో నేను కొత్తగా చూస్తున్నాను క్యాంటీన్లో, సరే అని చెప్పి తీసుకున్నాను అనమాట. ఇక మా వాళ్ళు ఊరుకుంటారా, డైరీ మిల్క్ చాక్లెట్స్, ఇక 2 కిండర్ జాయ్లు అయితే చెరొకటి తీసిచ్చాను అనమాట. ఇక మేము ఈ సామాన్ అంతా బయటికి తీసుకొచ్చుకుంటే బయటనే బ్యాగ్ పెట్టి పోవాలి, లోపలికి అసలు బ్యాగ్ తీసుకుపోవద్దు అనమాట, అలో ఉండదు, సీసీ కెమెరాస్ ఉంటాయి. బై ఛాన్స్ మనం మర్చిపోయిపోయినా సరే వాళ్ళు మళ్ళీ మనల్ని అంటూ ఉంటారనమాట. అందుకే ఇక సామాన్ అంతా ప్యాక్ చేసుకొని ఇంటికి వచ్చాను. ఇది నెక్స్ట్ డే అనమాట. ఆ రోజు అయితే తీయడానికి వీలు అసలు కాలేదు. ఈ చూడండి ఈ ఆయిల్ ప్యాకెట్లు నాకు 125 రూపాయలకి వచ్చింది అనమాట. చాలా మంచిగా అనిపించింది, ఎందుకంటే మనం ఎట్లాగో టిఫిన్స్ తింటాం కదా, సో ఆయిల్ ఫుడ్కి ఆయిల్ డీప్ ఫ్రైకి ఇది ఆయిల్ యూజ్ చేసినా మంచి మంచి ఆయిల్ అయితే రిఫైన్డ్ అయితే మనం యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి అనుకున్నాను. రస్క్ ఆల్రెడీ మన వాళ్ళు నైటే ఓపెన్ చేసిళ్ళు. ఇక ఇన్ని సామాన్లు తెచ్చానమాట. టోటల్గా బిల్ వచ్చేసి నాకు 1500 రూపాయలు అయిందనమాట. మా బావేమో ఇన్ని సామాన్లు ఎందుకు తెచ్చినావు, బిస్కెట్లకు చాక్లెట్లకు అని పోయి ఇవన్నీ తీసుకొచ్చినావా అని చెప్పి అన్నాడు అనమాట. ఏమో ఇక అంతే, ఇక మనం వెళ్ళామంటే ఏది కనబడితే అది కొనడమే కదా. చిన్న వీడియో ఎలా అనిపించింది?